బుల్లితెరపై ఎన్ని వివాదాలు, విమర్శలు వచ్చినప్పటికీ Bigg Boss క్రేజ్ ఏమాత్రం తగ్గడం లేదు. తెలుగుతోపాటు హిందీ, తమిళం, కన్నడ భాషలలోనూ ఈ షోకు విపరీతమైన ఆదరణ లభిస్తుంది. ఇప్పటివరకు తెలుగులో ఎనిమిది సీజన్స్ విజయవంతమయ్యాయి. ఇక త్వరలోనే సీజన్ తొమ్మిది సైతం స్టార్ట్ కాబోతుంది. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా సీజన్ తొమ్మిది కంటెస్టెంట్స్ పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. Bigg Boss రియాలిటీ షో బుల్లితెరపై విపరీతమైన క్రేజ్ ఉన్న షో ఇప్పటివరకు తెలుగు, కన్నడ, తమిళం, హిందీ భాషలలో విజయవంతంగా కొసాగింది. తెలుగులో ఎనిమిది సీజన్స్ కంప్లీట్ చేసుకున్న ఈ షో త్వరలోనే సీజన్ తొమ్మిది స్టార్ట్ కానుంది. దీంతో ఇప్పుడు ఈ షో ప్రారంభానికి సన్నాహాలు జరుగుతున్నాయి. కొన్ని రోజులుగా కంటెస్టెంట్స్ ఎంపిక ప్రక్రియ జరుగుతుందని, ఇందులో భాగంగానే పలువురు సోషల్ మీడియాలో స్టార్స్ ను సంప్రదించినట్లు సమాచారం. దీంతో ఈసారి హౌస్లోకి ఎవరెవరు ఎంట్రీ ఇవ్వబోతున్నారని ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలోనే ఈసారి పలువురు సోషల్ మీడియాలో కాంట్రవర్సీ క్వీన్స్ ను రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది. తాజాగా కొందరి పేర్లు తెరపైకి వచ్చాయి. అందులో నెట్టింట పాపులర్ అయినవారితోపాటు బుల్లితెరపై పలు సీరియల్స్ ద్వారా జనాలకు దగ్గరైన తారలు సైతం ఉన్నారు. ఇంతకీ ఈసారి బిగ్ బాస్లోకి రానున్న కంటెస్టెంట్స్ ఎవరెవరో తెలుసుకుందామా? లేటెస్ట్ అప్డేట్ ప్రకారం Bigg Boss సీజన్ తొమ్మిదిలోకి సీరియల్ నటి Tejaswini, Bigg Boss ఎనిమిదో సీజన్ విన్నర్ నిఖిల్ మాజీ ప్రేయసి సీరియల్ నటి Kavya లను ఈసారి హౌస్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అలాగే మరో క్రేజీ ఆర్టిస్ట్ పేరు Navya Swamy పేరు తెరపైకి వచ్చింది. వీరే కాకుండా ఛత్రపతి శేఖర్, బుల్లితెర యాక్టర్ Mukesh Gowda, గుప్పెడంత మనసు ఫేమ్ Jyothi Rai, సీనియర్ నటుడు Sai Kiran, YouTuber Shravani Varma, ఆర్జే రాజ్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా పాపులర్ అయిన బంచిక్ బబ్లూను Bigg Boss మేకర్స్ సంప్రదించినట్లు సమాచారం. అలాగే జబర్దస్త్ కామెడియన్ ఇమ్మాన్యుయేల్, సీరియల్ నటి డెబ్జానీ పేర్లు సైతం వినిపిస్తున్నాయి. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న కిర్రాక్ బాయ్స్, ఖిలాడీ గర్ల్స్ షోలో పాల్గొంటున్న కొందరు ఆర్టిస్టులు సైతం ఎంట్రీ ఇవ్వనున్నారట. సెప్టెంబర్ ఏడు నుంచి Bigg Boss సీజన్ తొమ్మిది స్టార్ట్ కానున్నట్లు టాక్. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి, ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.